మీకు అందరికీ పత్రిజీ తెలుసా? పెద్ద ఆయన తెలుసా? ఓకే. పత్రిజీ మనకి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు ఇచ్చాడు. ఇచ్చాడా? Very good. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు ఎంతమందికి తెలుసు? ఇక్కడున్న అందరికీ అడుగుతున్నాను, కొత్త వాళ్ళ పాత వాళ్ళ. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు మీకు తెలుసు. Okay, great. గుర్తున్నాయా అవి? గుర్తున్నాయా? కొంచెం కొంచెం గుర్తున్నాయా? ఓకే నాయన, నువ్వు చెప్పు, పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు చెప్పు. చెప్పండి, పర్లేదు. ఓకే రైట్, ఇంకా అయితే గుర్తుపెట్టుకుందాం. రైట్, కూర్చోండి. అమ్మ మీరు చెప్పండి పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు. ఇది పరీక్ష కాదు, గుర్తుంచుకోండి. Feel free. రెండు తెలిసినా చెప్పండి, ఇక్కడ మార్కులు ఎవరు వేయట్లేదు. అని నేను మీ టీచర్ని కాదు, హెడ్ మాస్టర్ని కాదు. చెప్పండి, రండి, చెప్పండి.
నేను ఈరోజు వెల్పేట గ్రామానికి రావడం జరిగింది. నాకు ఆత్మ జ్ఞానంతో ఎక్కువ
పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు చెప్పండి.
పరిమితమైన రమా మేడం గారి కార్యక్రమానికి ఈరోజు ఒక భక్తగా జ్ఞానదాత వస్తున్నారు ఆదిలాబాద్ నుండి అంటే కలుస్తాము, ఆ జ్ఞానదాత సందేశం విందాము అని మరీ మరీ రావడం జరిగింది వెల్పేటకి. కాబట్టి నేను చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాను ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. అయితే పద్దెనిమిది గారు పద్దెనిమిది ఆలోచిస్తుంటాము. మొదటి ధ్యానం చేద్దాం, చేద్దాం,
చెప్పండి.
ధ్యానం చేద్దాం, అందరితో ధ్యానం చేద్దాం. రెండవది ఆత్మజ్ఞాన పుస్తకాలను చదివిద్దాం. ఆత్మజ్ఞాన పుస్తకాలు ఎన్ని రకాల పుస్తకాలన్నా అవి మనకు అవసరం లేదు, కేవలం ఆత్మజ్ఞాన పుస్తకాలు మాత్రమే చదువుతాం. ముఖ్యమైనది పద్దెనిమిది గారి పుస్తకాలు చదవడం ఫస్ట్ ఇంపార్టెంట్ కాదు. తర్వాత చాలా మంది ఉన్నారు, ఆ, లోకం, తర్వాత రూసో, ఐన్స్టీన్, ఇలా చాలా మంది ఎంతో మంది ఆత్మజ్ఞాన రచన చేసిన మహా యోగీశ్వరులు ఉన్నారు. కానీ పత్రిక గారి పుస్తకాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వారి పుస్తకాలు మాత్రం చదువుతూ కలవతి రాఘవ గారి పుస్తకాలు తీసుకొని చదువుతున్నాను సార్. తర్వాత ధ్యానానుభవాల గురించి చెబుతూ అందరికీ కూడా శ్రద్ధగా వినాలి.
చెప్పండి, ప్రతిసారి చూసే అవసరం.
తర్వాత సజ్జన సాంగత్యంలో పాల్గొంటూ ఉండాలి. మన యొక్క అనుభవాలను తెలుసుకుంటూ సజ్జన సాంగత్యంలో పాల్గొంటూ ఉంటూ ఈ ధ్యాన అనుభవంలో వీలైనంత వరకు మౌనాన్ని పాటించాలి. మౌనంతో పాటు సాత్వికమైన శాకాహారం తీసుకోవడం అనేది తెలుసుకున్నాం. తర్వాత చిన్న పిల్లలకు చిన్నప్పటి నుంచే ధ్యానం గురించి పరిచయం చేయడం, వారికి సాత్వికమైన శాకాహారాన్ని అందించి మాంసాహారాన్ని మాన్పించి సాత్వికమైన శాకాహారాన్ని ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. సాత్వికమైన శాకాహారంలో కూడా మిత ఆహారం తీసుకోవాలని తెలియజేయడం నేను విన్నాను, నేర్చుకున్నాను. తర్వాత ధ్యానంలో ఈ ధ్యాన అనుభవాలతో ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మందులు వాడడం తగ్గించాలి, మానివేయడం కూడా నేను తెలుసుకున్నాను. ధ్యాన అనుభవాలు నేర్చుకున్నప్పుడు ఎవరి జీవిత సమస్యలు వారే పరిష్కరించుకోవాలి. ధ్యానము నేర్పడం కానీ ధ్యానం బోధించడం కానీ చేస్తున్నప్పుడు ఎటువంటి డబ్బును ఆశించకూడదని, ధ్యానంలో ప్రతి ఒక్కరూ శిష్యులు కాకుండా మాస్టర్లుగా ఉదాహరించాలని, ధ్యానంలో విగ్రహారాధన కాదు సత్య ఆరాధన ముఖ్యమని తెలుసుకోవడం జరిగింది. ధ్యాన అనుభవంతో మీ స్వంత సమస్యలు పరిష్కరించుకోవచ్చని కూడా నేను తెలుసుకున్నాను. ధ్యానం మనం చేస్తున్నప్పుడు ఇంకొకరి విషయంలో తల తలదూర్చకుండా మీ సొంత ధ్యాన శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలని కూడా నేను ధ్యానంలో పిరమిడ్ శక్తిని ఎక్కువగా ఉపయోగించుకోవాలి, ఇంటింటికి పిరమిడ్ ఏర్పాటు చేయాలి. తర్వాత ప్రతి గ్రామంలో పిరమిడ్ ఉండాలని నేను ప్రతి పట్టణంలో కూడా పిరమిడ్ ఏర్పాటు చేసుకోవాలి. వీలైనంత ధ్యాన అనుభవాలను పుస్తక రూపంలో వారి యొక్క అనుభవాలు రాయాలని నేను తెలుసుకున్నాను సార్. కొన్ని మిస్ అయ్యాయి.
లే లే లేదు, no problem.
Thank you sir, ధ్యానం.
Thank you, thank you so much. Please sir, madam గట్టిగా క్లాప్స్. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో మొట్టమొదటి ఆదర్శ సూత్రం ఏంటంటే సరి అయిన ధ్యాన సాధన పద్ధతి, ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస. జరుగుతున్నటువంటి సహజంగా జరుగుతున్నటువంటి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలని అంతే సహజంగా గమనిస్తూ ఉండాలి. ఏం చేస్తూ ఉండాలి? గమనిస్తూ ఉండాలి. గమనించడం అంటే ఏంటి? గమనించడం అంటే ఏంటి? గమనించడం అంటే ఏంటి? గమనించడం అంటే జరుగుతున్న చర్యలు జరుగుతున్న చర్యలో మనం వేలు పెట్టకపోవడం. జరుగుతున్న చర్యలో మనం వేలు పెట్టకపోవడం, మన తలదూర్చకపోవడం, జరుగుతున్న చర్యలు మన మనసు ప్రమేయం లేకుండా ఉండడం. ఇప్పుడు రోడ్డు పైన ఇద్దరు కొట్టుకుంటారు. ఆ కొట్టుకున్న దృశ్యాన్ని మీరు ఎక్కడో పైన ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడో ఉండి చూస్తూ ఉంటే అక్కడ మీరు దేనికి రియాక్ట్ కాకుండా ఉంటే దాన్ని గమనించడం. అంతేకాని వాడు తప్పు చేశారా వీడు తప్పు చేశారా వాళ్ళిద్దరిని సెట్ చేద్దామని పోతే అక్కడ మనసు ప్రమేయం ఉన్నట్టు చూడడం అవుతుంది. చూడడం వేరు, గమనించడం వేరు. గమనించడం అంటే పత్రిజీ ఇక్కడ చెప్తారు, నీవు నీ శ్వాసని ఒక సాక్షిలాగా గమనించు. ఒక సాక్షిలాగా. ఈ సాక్షి అంటే ఏంటి?
ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను, కూకట్పల్లి జంక్షన్ దగ్గర ఉన్నాను, కారులో వెళ్తున్నాను, డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాను. విపరీతమైన వర్షం పడుతుంది, నైట్ టైము ట్రాఫిక్ ఆగిపోయింది. ఎప్పుడు ఇంటికి వెళ్తామో తెలియదు. ఇంత లోపల మా ఆవిడ ఫోన్ చేసింది, వచ్చేటప్పుడు కూరగాయలు తెమ్మన్నా తీసుకున్నావా అని. అరికాలు మంట నెత్తికెక్కింది నాకు. నేను ఇక ట్రాఫిక్లో పడి సస్తున్నా, నీకు కూరగాయలు కావాలా నీకు అని తిట్టడం స్టార్ట్ చేసిన. సో అక్కడ ఏమైంది, నేను ట్రాఫిక్లో ఇరుక్కుపోయినా నేను. కానీ అదే situation, just imagine yourself, మిమ్మల్ని మీరు ఊహించుకోండి. అక్కడే పక్కన ఉన్న ఒక అపార్ట్మెంట్లో కూర్చున్నారు, బయట పైన బాల్కనీలో కూర్చున్నారు, వర్షం పడుతుంది, బయటకు చూస్తూ ఉన్నారు. అప్పుడే మీ ఆవిడ కాఫీ తెచ్చిచ్చింది. ఆహా, కాఫీ తాగుతూ వర్షం పడుతుంది, వర్షంలో కాఫీ తాగడం ఎంత బాగుందో, మన హైదరాబాద్ సిటీ చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉంది, లైట్లు ఉన్నాయి, ఆ కార్లు చూడు ఎంత అద్భుతంగా వెళ్తున్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా మన ఏరియా అని అనుకుంటాను. సిచ్యుయేషన్ సేమ్, అదే కార్లు, అదే ట్రాఫిక్, అదే వర్షం. కానీ ఇక్కడ ఇరుక్కుపోయినటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆలోచన ఒక రకంగా ఉంటుంది. ఈ స్థితి దాటి ఉన్నటువంటి పైన ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆలోచన ఇంకొక రకంగా ఉంటుంది. స్పిరిచువల్ రియాలిటీ అనే సీడీ చూసారా మీరు? ఆధ్యాత్మిక సత్యాలు తెలుగులో చూసారా ఎవరైనా? చూసారా? చూడలేదు. అది చూడండి. దానిలో ఏం చెప్తారంటే, ప్రశ్నలలో చిక్కుకోరాదు, ఆలోచనలలో చిక్కుకోరాదు. మరి మనం ఏం చేస్తున్నాము? ధ్యానంలో కూర్చోగానే ప్రశ్నలలో చిక్కుకొని పోతున్నాం, ధ్యానంలో కూర్చోగానే ఆలోచనలలో చిక్కుకొని పోతున్నాం. అక్కడే ఎప్పుడో మధ్యలో గుర్తుకొస్తుంది, ఓ దీని నుంచి బయటపడడానికి శ్వాస మీద ధ్యాస పెట్టాలి కానీ మళ్ళీ వస్తాం. మళ్ళీ ఏమవుతుంది, శ్వాస మీద ధ్యాస కుడివైపు వెళ్తే మనం ఎడమవైపు వెళ్ళిపోతాం. మళ్ళీ ఎక్కడో మళ్ళీ గుర్తుకొస్తుంది శ్వాస మీద ధ్యాస పెట్టాలి అని. సో ఎందుకు అలా జరుగుతుంది అంటే మనం అక్కడే చిక్కుకుపోయి ఉన్నాం అక్కడే. అందుకే ఏమనుకుంటాము, నేను రోజు రెండు గంటలు మూడు గంటలు ధ్యానం చేస్తున్నాను కానీ నా ఆలోచనలలో కానీ నా దృష్టిలో కానీ నా జీవితంలో కానీ ఎలాంటి మార్పులు రావట్లేదేంటి?
రావాలి కదా మార్పులు అని అనుకుంటూ ఉంటాం. సో అక్కడ ఏం చేస్తున్నాం మనము? సాధన కంప్లీట్గా లేదు. శ్వాసని గమనించడం అంటే నీవు పరిపూర్ణమైనటువంటి ఎరుక స్థితిలో ఉండి ఒక సాక్షిగా నీవు నీ శ్వాసని గమనించాలి. సాక్షిభావ స్థితి అంటే ఏంటి? ఒక ఆత్మస్థితి సాక్షిభావ స్థితి అంటే. సాక్షిభావ స్థితి అంటే సామాన్యమైంది కాదు, ఒక ఆత్మస్థితి సాక్షిభావ స్థితి అంటే. అంటే నీవు నీ శ్వాసని ఏ స్థితిలో ఉండి గమనించాలి? ఆత్మస్థితిలో ఉండి గమనించాలి. అందుకే అక్కడ పత్రిజీ ఏం చెప్తారంటే, ఆలోచనలో చిక్కుకోరాదు, ప్రశ్నలలో చిక్కుకోరాదు. ఈ ఆలోచనలు, ఈ ప్రశ్నలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి? మనసు నుంచి వస్తున్నాయి. అంటే నీవు నీ మనోస్థితిని పక్కన పెట్టేసాయని అర్థం అక్కడ. కానీ మనం ఏం చేస్తున్నాం? ధ్యానంలో కూర్చుంటే కూర్చుంటూనే నా తలనొప్పి తగ్గిపోవాలి, నాకు నా కడుపు నొప్పి పోవాలి, నాకు నా ఆర్థిక సమస్యలు పోవాలి, నాకు ఇంకెక్కడో ఎవరో వచ్చి నన్ను హీల్ చెయ్యాలి అనుకుంటున్నామా లేదా? ఇంకెవరో వస్తారు, ఇంకెవరో వచ్చి నన్ను హీల్ చేస్తారు అని మాస్టర్స్ని ఇన్వైట్ చేస్తూ, కడుపు నొప్పికి ఒక మాస్టరు, కాళ్ళ నొప్పికి ఒక మాస్టరు, ఆరోగ్య సమస్యలకు ఒక మాస్టరు, డబ్బు సమస్యలకి ఒక మాస్టరు, వాళ్ళు వచ్చి మన కష్టాలన్నీ తీర్చాలి అని అనుకుంటున్నాం. అంటే ఇక్కడ ఏమవుతుంది? మనం ఇంకా పరతంత్రులుగానే జీవిస్తున్నాము. Note this point. మనం స్వతంత్రులుగా లేము. పైకి మాత్రం ఎన్నో మాట్లాడుతున్నాం, మనం ఇంకా అడుక్కునే వాళ్ళలాగానే ఉన్నాము. బుద్ధుడు చెప్పాడు, సబ్బం పరవశం దుఃఖం, సబ్బం ఇస్సరీయ సుఖం. అంటే నీవు ఎప్పుడైతే పరులకు వశుడిగా ఉంటావో అప్పుడు నీవు దుఃఖంలో ఉంటావు, బయటపడవు. సబ్బం ఇస్సరీయ సుఖం అంటే ఎప్పుడైతే నీవు స్వతంత్రుడిగా ఉంటావో అప్పుడే సుఖంగా ఆనందంగా ఉంటావు. మరి మనం పరతంత్రులుగా ఉండాలా, స్వతంత్రులుగా ఉండాలా? ఎలా ఉండాలి? ఆ ఎప్పటి వరకైతే నీవు ఇతరులని అర్థించడం మొదలు పెడతావో, ఆ స్థితిని దాటి రావో, నువ్వు ఇంకా పరతంత్రంలోనే ఉన్నట్టు. భారతదేశానికి స్వాతంత్రం కోసం మన వాళ్ళు ఎందుకు పోరాడారు?
స్వాతంత్రం కావాలి. మరి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వచ్చి వాళ్ళు డెవలప్ చేశారు కదా, రైళ్లు వాళ్ళే ఇంట్రొడ్యూస్ చేశారు, ఎన్నో రకాల సంస్కరణలు తీసుకొచ్చారు. ఈ రోజు కూడా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా వాళ్ళు పెట్టినటువంటిది. మరి అవన్నీ చేసినప్పుడు బాగానే ఉంది కదా, మన స్వతంత్రం కోసం ఎందుకు పోరాడాం? మనం పోరాడాం కాబట్టి వాళ్ళు మనం చంపారు. మనం పోరాడకపోతే వాళ్ళు చంపేవాళ్ళు కాదు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పటికి కూడా ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి సంఘంలో. పోరాడిన వాడు చస్తున్నాడు. ఎందుకు పోరాడుతున్నారు అందరూ? స్వాతంత్రం కోసం. అది భౌతికపరమైనటువంటి స్వాతంత్రం. కానీ ఇక్కడ ప్రతి మనిషికి ఆత్మపరమైనటువంటి స్వాతంత్రం కావాలి. మీరు గమనించి చూడండి, భౌతికపరమైన స్వాతంత్రం వచ్చిన సంవత్సరమే ఆత్మపరమైన స్వాతంత్రం కోసం పనిచేయడానికి పత్రిజీ జన్మ తీసుకున్నారు, నైన్టీన్ ఫార్టీ సెవెన్. అదే సంవత్సరం మనకి భౌతిక పరంగా స్వతంత్రం వచ్చింది. కానీ ఆత్మకు స్వతంత్రం రావాలిగా. అదిగో అందుకు ఆ యుగ పురుషుడు ఆ సంవత్సరంలో జన్మ తీసుకున్నాడు. సో మనమందరం కూడా ధ్యానం చేస్తున్నది మనము ఆత్మ స్వతంత్ర స్థితిలో జీవించడం కోసమే. బుద్ధుడు ఎప్పుడో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చెప్పాడు, సబ్బం పరవశం దుఃఖం సబ్బం విస్తరీయ సుఖం. నీవు స్వతంత్రుడుగానే ఉండాలి, నీవు పరతంత్రుడుగా ఉండకూడదు. పరతంత్రం అనేది బలహీనత, నీ ఆత్మ యొక్క ఎదుగుదలని ఆపేస్తుంది. మరి మనం ధ్యానంలో కూడా పరతంత్రులుగానే ఉంటున్నామా? Please check yourself. మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. పూజలు చేసేటప్పుడు ఆశిస్తున్నాం, ధ్యానం చేసేటప్పుడు ఇంకెక్కువ ఆశిస్తున్నాం, అంతేనా కాదా? ఎందుకంటే మనం చాలా పెద్ద వ్యాపారులం అండి. లాభం లేకపోతే ఏది రాదు, చేయం మనం. లాభం లేకపోతే ఏది చేయం. పత్రిజీ ఏమంటాడంటే, ఈ భూమి మీద అన్ని వ్యవహారాలు ఏదో ఒక లాభాన్ని ఆశించే చేస్తాం, కానీ ఒక్క ధ్యానం మాత్రం ఏ లాభాన్ని ఆశించకుండా చేయండి అంటారు పత్రిజీ.
ధ్యానం వల్ల లాభాన్ని ఆశించడం ఏంటి? ధ్యానం వ్యాపారమా? ధ్యానం వల్ల నీకు ఏమీ రాలేదు అయితే ధ్యానం చేయరా? ధ్యానం వల్ల ఏదో థర్డ్ I వస్తుందని అంటారు. నాకు ఇప్పటికీ ఈ అద్దాలు తీసేస్తే నాకు ఫోన్లో ఉన్న నంబర్స్ కూడా చూడలేను నేను. థర్డ్ I అయితే చాలా దూరం. అయితే మనం ధ్యానం చేయకూడదా? ఆ ధ్యానం అనేది వ్యాపారం కాదు, ఏదో ఆశించి చేయడానికి. ఆశించకుండా ఎందుకు అనంటే చేసి చూడండి తెలుస్తుంది. చేసి చూడండి, ఏది ఆశించకుండా. పత్రిజీ చెప్తారు కదా, కోరితే వచ్చేది గోరంత, కోరకుండా ఉంటే వచ్చేది కొండంత. సో ఈ కోరకుండా ఉంటే వచ్చేది కొండంత అని కోరకుండా ఉంటే ఆ వచ్చే గోరంత కూడా పోతుంది. సో ఇక్కడ ఇది కూడా ఉండకూడదు. ఓ కోరకుండా ఉంటే కొండంత వస్తుందట కదా. సో ఇక్కడ చిన్న కోరిక నుంచి ఏమైపోయింది, కొండ కావాలనే కోరిక స్టార్ట్ అయింది. ఒక పేదవాడు ఉంటాడు, పాపం వాడికి అన్ని కష్టాలే. తండ్రి కుంటివాడు, తల్లి గుడ్డిది, పేదరికం, పెళ్ళవుతుంది పది సంవత్సరాలు పిల్లలు కారు, పూట గడవలేని పరిస్థితి. సో ఆ పరిస్థితులలో ఏం చేయాలో అర్థం కాక చనిపోదాం అనుకుంటే ఒక యోగి కలిసి చెప్తాడన్నమాట, అయ్యా నువ్వు తపస్సు చెయ్యి, తపస్సు చేస్తే నీకు పరమాత్మ ప్రత్యక్షమై నీ కోరికలన్నీ తీరుస్తాడు అని అంటాడు. ఆ ఓకే ఇదేదో బాగుందే అని వెళ్ళిపోతాడు, తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే పరమాత్ముడు ప్రత్యక్షం అవుతాడు. ఓకే నాయన, నీ కోరిక నీ తపస్సు నేను మెచ్చిన, నీ ఒక్క కోరిక మాత్రం తీరుస్తా అని అంటే ఈయన ఏ మార్గాల్లో తెలియదు, ఈయనకున్న కష్టాలు ఇన్ని, ఒక కోరికతోడు పోయేది కాదు. అందుకే వీడికి ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాక అయ్యా నాకు ఒక రెండు నిమిషాలు టైం ఇయ్యు, నేను కొంచెం మావిడని అడిగేసి వస్తా అంటాడు. ఇట్లాంటి విషయాలలో ఆడవాళ్ళకి చాలా తెలివి ఉంటుంది. అలా ఆవిడేం పోయాడతాడు, దేవుడేమో ఒకటే కోరిక కోరుకోమన్నాడు, మరి మనకేమో ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఏం చేయాలి అని అంటే అలా ఆవిడ చెవిలు ఏదో ఊపుతుంది మెల్లగా, ఏ ఇదేదో బాగుంది అని వచ్చేస్తాడు. వచ్చేసి దేవుడన్న ఒకటే ఒక కోరిక, ఏం కోరిక అయ్యా అనంటే నాకు పుట్టిన కొడుకుని బంగారు ఊయలలో వేసి పేరు పెడుతూ ఉంటే నా తల్లి తండ్రి నడుచుకుంటూ వచ్చి చూడాలి నా కొడుకుని అంటాడు.
దేవుడు ఆశ్చర్యపోతాడు, వామ్మో ఏందిరా ఎన్ని తెలివితేటలు నీకు, బంగారు ఉయ్యాలు ఉండాలంటే అది ఎలా ఉండాలి? రాజప్రసాదం అయి ఉండాలి. రాజప్రసాదం ఎవరి దగ్గర ఉంటుంది? డబ్బుల వాళ్ళ దగ్గర ఉంటాయి, అందరి దగ్గర ఉండదుగా. సో తల్లిదండ్రి నడుచుకుంటూ వచ్చి చూడాలి. కాళ్ళు లేని తండ్రికి కాళ్ళు వస్తాయి, చూపు లేని తల్లికి కళ్ళు వస్తాయి. వీడికి సంతానం లేదు, వీడికి సంతానం వస్తుంది, వీడి పేదరికం పోతుంది. అంటే ఒకటే ఒక కోరికలో ఎన్ని కోరికలు ఉన్నాయి చూడండి. అనుకుంటాడు, నేనే అందరినీ మాయ చేస్తుంటే నువ్వే నన్ను మాయ చేసేసినావు కదరా నువ్వు, సరే పో అని ఇచ్చేస్తాడు. సో ఇలా ఉంటుంది మన ఆలోచన. ఆ కొండంతా వస్తుందని కోరకుండా ఉంటే ఆ కొండ రాదు, ఉన్న గోరంతా కూడా పోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అలా నిష్కామ కర్మ స్థితిలో ధ్యానం చేయాలి. భగవద్గీతలో పత్రిజీ ఎప్పుడూ చెప్తుంటారు ఒక శ్లోకం, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. విన్నారా అందరూ? ఓకే. ఈ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అనే ఈ ఒక లైను ఏ శ్లోకంలోది ఐడియా ఉందా? విన్నారా ఎప్పుడైనా? జ్ఞానం అనే అగ్ని వలన మన కర్మలు దగ్ధమవుతాయి. మరి జ్ఞానం అనే అగ్ని ఎట్లా వస్తుంది? ధ్యానం ద్వారా వస్తుంది. ఈ ధ్యానానికి జ్ఞానానికి మధ్యలో ఇంకా కొన్ని ఉంటాయి కెమిస్ట్రీ. ధ్యానం ద్వారా కర్మలు దగ్ధమైతే కనుక ఇది ఇలా ఎందుకు జరగట్లేదు? అందరి కర్మలు ఎందుకు దగ్ధం కావడం లేదు అంటే కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తాడు, యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం త్వమహు పండితం బుధ. అంటే అర్జున, నీవు ఏ పని ప్రారంభించినా సరే కామ సంకల్ప వర్జిత, కోరికలని సంకల్పాలని వదిలి ప్రారంభించు. ఎప్పుడైతే నీవు నీ కోరికలని సంకల్పాలని వదిలి ప్రారంభిస్తావో అప్పుడు మాత్రమే నీ లోపల జ్ఞానం అనే అగ్ని వస్తుంది. ఆ జ్ఞానం అనే అగ్నిలో నీ కర్మలు దగ్ధమవుతాయి. అలా కర్మలు దగ్ధం చేసుకున్నవాడు పండితుడు అనబడతాడు. ఇది శ్లోకం, భగవద్గీతలో శ్లోకం. కానీ మనం ఏం చేస్తున్నాము? కేవలం జ్ఞానాగ్ని కర్మాణం అని ఒక లైన్ వినేసి ఆ జ్ఞానం పెంచుకోవడానికి పుస్తకాలు చదువుతున్నాము, ఇట్లా క్లాసెస్ వింటున్నాము. మరి జ్ఞానం వస్తుందా? ఆ ఏమో సార్ నాకు తెలియదు సార్.
సో అలా ఆ జ్ఞానం అనే అగ్ని ఎప్పుడు వస్తుంది అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కామ సంకల్ప వర్జిత. అందుకే పత్రిజీ చేయమంటాడు, ధ్యానం ద్వారా నువ్వు ఏ లాభాన్ని ఆశించకు. అసలు ధ్యానం చేయడమే ఒక గొప్ప లాభం అంటాడు పత్రిజీ. ఇంకా వేరే లాభాలు ఎందుకు నీకు? అసలు ధ్యానం ద్వారా ఏదైనా ఆశించడం అనేది లేదు, ఆశించకూడదు. మహాభారత యుద్ధం ప్రారంభమయ్యే ముందు అందరికీ తెలిసిన కథ మళ్ళీ చెప్పుకుందాం. కృష్ణుడి దగ్గరికి అర్జునుడు, దుర్యోధనుడు ఇద్దరు వెళ్తారు. కృష్ణుడు ఇద్దరిని చూస్తాడు. ఏం కావాలి అని అంటే ఇద్దరు చెప్తారు, నాకు మీ సహాయం కావాలని వచ్చాము. అప్పుడు కృష్ణుడు చెప్తాడనమాట, నేను ఆయుధం పట్ల యుద్ధం చేయను, నేను ఒక్కరినొక వైపు ఉంటాను, నా సమస్త సైన్యం ఒకవైపు ఉంటుంది. అర్జునునికి ఏం కావాలంటే అప్పుడు దుర్యోధనుడు అంటాడు, లేదు లేదు మొదటి అవకాశం నాకు ఇవ్వాలంటాడు. లేదు, మొదటి అవకాశం అర్జునుడికే, అర్జునుడు నేను మొదటగా చూశాను, నీకేం కావాలి అని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, నాకు నువ్వే కావాలి, నువ్వు యుద్ధం చేసే అవసరం లేదు, నువ్వు ఆయుధం పట్టే అవసరం లేదు, నువ్వు నాతో ఉంటే చాలు, నన్ను నీతో ఉండనిస్తే చాలు. అప్పుడు దుర్యోధనుడు ఎగిరి గంతేస్తాడు, అమ్మయ్యా నాకు సైన్యం నాకు వచ్చేసింది, కానీ యుద్ధం గెలిచినట్టే. ఆ కృష్ణుడు ఆయుధం పట్టిన కృష్ణుడు నేనేం చేసుకోను, పైగా యుద్ధం చేయను అంటున్నాడు. ఏం మేడం యుద్ధం చేయని కృష్ణుడు నాకు ఎందుకు? సో సైన్యాన్ని తీసుకొని దుర్యోధనుడు వెళ్ళిపోతాడు, కృష్ణుడిని తీసుకొని అర్జునుడు వెళ్ళిపోతాడు. ఎవరు గెలిచారు చివరికి? ఆ సో ఎట్లానైతే ఆ ఆయుధం పట్టని కృష్ణుణ్ణి అర్జునుడు కావాలనుకున్నాడో, కోరుకున్నాడో, ఇక్కడ కృష్ణుడు అంటే ధ్యానం అంతే కదా, ఆయుధం అంటే లాభం. కృష్ణుడు అంటే ధ్యానము, ఆయుధం అంటే లాభము. సో మనం లాభం లేని ధ్యానాన్ని కోరుకోవాలి. లాభాలతో కూడినటువంటి ధ్యానం కాదు మనకు కావాల్సింది. ఎప్పుడైతే నీవు లాభాలతో కూడినటువంటి ధ్యానం కోరుకుంటావో అప్పుడు నీవు నీ శ్వాసని ఒక సాక్షిలాగా గమనించలేవు. గుర్తుంచుకోండి, నీ మనసంతా కూడా కోరికలతో నిండిపోయి ఉంటుంది, సంకల్పాలతో నిండిపోయి ఉంటుంది.
పత్రిజీ అన్ని పుస్తకాలు చదవమన్నా కూడా కానీ ఎక్కువగా ఉదాహరించింది భగవద్గీత నుంచే, అవునా కాదా? ఎక్కువగా ఉదాహరణలు చెప్పింది భగవద్గీత నుంచే. ఎందుకంటే భగవద్గీతలోనే సమస్త జ్ఞానము నిండుకొని ఉంది. మళ్ళీ అక్కడ చెప్తాడు కృష్ణుడు, యో న హృష్యతి నద్వేష్టి నశోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తి మాన్య సమం ప్రియ. అంటే నువ్వు ఎవరిని ద్వేషించకుండా, ఎవరి పట్ల అనురాగంతో ఉండకుండా, నశోచతి న కాంక్షతి, కోరికలు లేకుండా, దుఃఖంలో లేకుండా, శుభాశుభ పరిత్యాగి, శుభాన్ని అశుభాన్ని రెండింటిని వదిలేసి ఆ స్థితిలో ఉన్నవాడే నాకు అందరికంటే ఇష్టము అంటాడు. ఇప్పుడు మీకు ఏ దేవుడు అంటే ఇష్టం మేడం?